హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాల్టి వీడియోలో బ్లౌజెస్ చూపించకుండా ఈ కటింగ్ చూపిస్తున్నా అనుకుంటున్నారు కదా, ఆ కటింగ్ చేసేదైతే నేను కాదండి, మా అమ్మ అనమాట. మా అమ్మ కటింగ్ ఎలా చేస్తుందో ఒకసారి అయితే చూడండి. ఎందుకంటే నేను ఇంతకుముందు ఒక వీడియో అయితే అప్లోడ్ చేసినానండి, మా అమ్మ వీడియో అనమాట. మదర్స్ డే అప్పుడైతే వీడియో అప్లోడ్ చేసినాను. చాలామంది అయితే చూసి ఉండొచ్చు, చూడని వాళ్ళైతే ఈ వీడియోలో చూడండి కటింగ్ ఎలా చేస్తుందో. ఎందుకంటే మీరు ఒకటి గమనించిందో లేదో, రైట్ హ్యాండ్ అయితే సరిగా లేదనమాట. అయినా కానీ తను కటింగ్ చేస్తుంది, స్టిచ్చింగ్ కూడా చేస్తుంది అనమాట. కటింగ్ అయితే ఇట్లా చేస్తుంది. అయితే ఈ వీడియో నేను మళ్ళీ ఎందుకు అప్లోడ్ చేస్తున్నాను అంటే, మీరు స్టిచ్చింగ్ టిప్స్ కానీ లేదంటే కటింగ్ టిప్స్ కానీ ఎవరి దగ్గర అయితే యూట్యూబ్లో నేర్చుకుంటారో, ఎవరో కాదండి, పాషా టైలర్ అనమాట. పాషా టైలర్స్ గారు అయితే మనకు ఇన్స్టాలో నేను మా అమ్మది వీడియో అప్లోడ్ చేసిన అనమాట. తనకి ఆ వీడియోకైతే కమెంట్ చేసిరండి. ఏంటి అంటే, ఇది ఓన్లీ కటింగ్ వీడియో కాకుండా వీడియోస్ కూడా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయండి యూట్యూబ్లో, చాలా బాగుంటుంది అనేసి అయితే సజెషన్ ఇచ్చిరండి. కాకపోతే నేను అక్కడ ఉండను కదా రోజు అప్లోడ్ చేయడానికి, ఎప్పుడో నేను వెళ్ళినప్పుడైతే వీడియో తీసుకుంటాను. అట్లా మొన్న మ్యారేజ్కి అయితే వెళ్ళినాను కదండి, అప్పుడు ఈ వీడియో అయితే తీసుకున్నాను. చూడండి, ఇట్లా మెజర్మెంట్స్ తను అప్పుడు నేర్చుకున్న పద్ధతి ప్రకారం అయితే తన మెజర్మెంట్స్ ప్రకారం అయితే బ్లౌజ్ కటింగ్ చేస్తుంది అండ్ స్టిచ్చింగ్ కూడా చేస్తుంది. అమ్మ ఇవే కాకుండా అన్ని మోడల్స్ అయితే కుట్టగలదు అనమాట, అన్నీ కుడుతుంది. బ్లౌజెసే కాకుండా అన్ని స్టిచ్చింగ్ అయితే చేస్తుంది, అన్ని మోడల్స్ కూడా చెప్తుంది అనమాట. మాకు మెజర్మెంట్స్ కూడా ఏమన్నా తెలియకపోతే కూడా చెప్తుంది అనమాట. అప్పుడు నేర్చుకున్న పద్ధతి ప్రకారం అయితే చెప్తుంది. అప్పుడైనా ఇప్పుడైనా ఒకటే అనుకోండి, కాకపోతే ఇంకా తనకు మెజర్మెంట్స్ అయితే పర్ఫెక్ట్గా గుర్తుంటాయి అనమాట. అట్లా మేము ఎప్పుడన్నా డౌట్ వస్తే అడుగుతాము, అది క్లియర్గా చెప్తుంది అనమాట. ఇదే కాకుండా ఇంకా అన్ని పనులు అయితే చేస్తుందండి. వంట చేయడము, మనకు జొన్న రొట్టె కానీ గోధుమ రొట్టె కానీ అన్నీ చేయడం అయితే తనకు వచ్చనమాట. అట్లా ఉంది అన్న మాటే కానీ అన్ని పనులు అయితే చేస్తూనే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఇంకా ఆ రోజైతే రిసెప్షన్కి ఒక 3 బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసేది ఉండే, ఆ బ్లౌజెస్ అన్నీ కట్ చేస్తుంది. ఇంకా నేను నాకు దొరికిందే ఛాన్స్ అనేసి నేనైతే వీడియో తీసుకున్నానండి. ఎందుకంటే తను వీడియో అయితే తీయనియదనమాట. ఇంకా ఇప్పుడైతే ఏమనట్లేదు, కొంచెం ఒకసారి వీడియో అప్లోడ్ చేసినాను కదా, ఇంకా తనకి అలవాటు అయిపోయింది అనమాట. వీడియో తీస్తున్నా కానీ ఏమైతే అనలేదు. ఇంకా అందుకనే నేను బ్లౌజ్ కటింగ్ మొత్తం అయితే ఇట్లా వీడియో తీసుకున్నాను. చూడండి, ఇట్లా తన స్టైల్లో అయితే కటింగ్ చేస్తుంది.
ఇప్పుడు అమ్మ కట్ చేస్తున్న బ్లౌజ్ వచ్చేసి అయితే స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్ అండి. స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్ అయితే తన స్టైల్లో అయితే ఇట్లా కట్ చేస్తుంది చూడండి. ఫస్ట్ లైనింగ్ కట్ చేస్తుంది అనమాట. ఇంతకుముందు అప్పుడు తను నేర్చుకున్న ప్రకారం అయితే మెయిన్ క్లాత్ కట్ చేసేదనమాట. ఇప్పుడు ఇంకా అన్నిటికీ ప్రతిదానికి లైనింగే వేయాల్సి వస్తుంది కాబట్టి నేనేం చెప్పినానంటే, అమ్మ లైనింగ్ ఫస్ట్ కట్ చేసుకో, లైనింగ్ కట్ చేస్తే మెయిన్ క్లాత్ ఎట్లా కట్ చేసుకున్నా కానీ ఏం కాదు అనేసి. ఎందుకంటే కొన్ని క్లాత్స్ జారిపోతూ ఉంటాయి కదా, తను హ్యాండిల్ చేయలేదన్నమాట. అందుకని అప్పటి నుంచి ఇంకా లైనింగ్ అయితే కట్ చేసుకుంటుంది. ఇంకా తన సర్వీస్ వచ్చేసి అయితే 50 ఇయర్స్ అవుతుందండి తను స్టార్ట్ చేసి, ఇప్పటికీ కూడా ఇంకా స్టిచ్చింగ్ చేస్తూనే ఉంది. కాకపోతే అప్పటంతగా లేదు, కాకపోతే తనకు ఏదో టైంపాస్ లాగా అయితే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటుంది అనమాట. మీరు ఈ వీడియోలో ఇంకా కొన్ని విషయాలే చెప్పినానండి. నేనైతే ఫస్ట్ తన వీడియో అప్లోడ్ చేసినాను కదా, ఆ వీడియోలో తన పర్సనల్ విషయాలు అయితే చాలా చెప్పినాను అనమాట. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడొచ్చు.
ఇప్పటికీ ఎందుకు చేస్తుంది అని మీరు క్వశ్చన్ వేయొచ్చు. కాకపోతే తనకు టైంపాస్ ఒకటి, ఇంకొకటి తనకు స్టిచ్చింగ్ చేయాలన్న ప్యాషన్ ఒకటి అనమాట. తనకు చాలా ఇంట్రెస్ట్. ఎందుకంటే ఈ 50 ఇయర్స్ నుంచి కూడా ఇంకా కంటిన్యూ చేస్తుంది అంటే తన ప్యాషన్ ఏందో అర్థం చేసుకోవచ్చు మనము. అట్లా మమ్మల్ని కూడా అట్లనే ఎంకరేజ్ చేస్తుంది అనమాట. ఎందుకంటే మా ఇంట్లో అందరూ ప్రతి ఒక్కరు ఎవరిది వాళ్ళే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటారు. మా అక్కలు కానీ ఇంకా మా పెద్దమ్మలు కానీ అందరూ, వాళ్ళు నైన్ మెంబర్స్ అండి మొత్తం, అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు అనమాట.
ఇంకా ఇందాకైతే లైనింగ్ కట్ చేసింది కదండి బ్లౌజ్ మెజర్మెంట్స్తోని, ఆ లైనింగ్కి ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేస్తుంది అనమాట. అయితే ఈ బార్డర్ సైడ్కి అయితే వస్తుంది కదా, ఇప్పుడు వచ్చే బ్లౌజెస్కి కొన్ని బ్లౌజెస్కి అయితే సైడ్కి వస్తుంది. ఆ బార్డర్ కట్ చేసి లైనింగ్ అయితే అటాచ్ బార్డర్ అనేది మనకు హ్యాండ్ పైన అయితే అటాచ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, మీకు ఓన్లీ కటింగే కాకుండా స్టిచ్చింగ్ కూడా ఎట్లా చేస్తుందో ఒక డౌట్ అయితే ఉంటుంది కదా, ఇంకా స్టిచ్చింగ్ కూడా ఎట్లా చేస్తుందో ఒకసారి అయితే చూసేయండి. నేను ఆ రోజు రిసెప్షన్ రోజు అయితే ఒక 3 బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేది ఉంది అని చెప్పినాను కదా, ఈ బ్లౌజ్ అయితే
అమ్మదే అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇంకా నైట్కి రిసెప్షన్కి అయితే వేసుకోవాలి ఇది. ఇంకా ఆ రోజే 3 బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేది ఉండే అని చెప్పినాను కదా, అవి కూడా రిలేటివ్సే అనమాట. ఇంకా నైట్ వరకు ఆ 3 బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసింది. ఎప్పుడు అంతే, ఇంకా ఈ టైలరింగ్ అనే చేసే వాళ్ళకి ఇదే ప్రాబ్లం అనమాట. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ప్రశాంతంగా అయితే ఉండదు, ఏదో ఒకటి మనకైతే అడ్డంగా ఉంటుంది అనమాట. ఇట్లా చూడండి, ఆ రోజు ఒక 3 బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసింది కంప్లీట్గా. స్టిచ్చింగ్ కూడా తన స్టైల్లో అయితే ఇట్లా చేస్తుంది చూడండి. ఇప్పుడు వేరే క్లాత్ తీసుకుందనమాట. వేరే క్లాత్ తీసుకొని బార్డర్ అయితే అటాచ్ చేస్తుంది బ్లౌజ్కి పైనుంచి. తను నార్మల్ మిషన్ మీదనే స్టిచ్చింగ్ చేస్తుందండి, ఎందుకంటే మోటార్ పైన అయితే స్టిచ్చింగ్ చేయదు. తనకు పెద్ద మిషన్లు హ్యాండిల్ చేయడానికి అయితే రాదనమాట. అందుకని కొంచెం చిన్న మిషన్ మీదనే తొక్కి మాత్రమే కుట్టి చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, హ్యాండ్కి ఇట్లా సైడ్కి క్లోజ్ చేస్తుంది అనమాట. తన స్టైల్ హ్యాండ్ వేయడం ఎట్లా అంటే, మనము మామూలుగా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తే ఫైనల్గా మొత్తము ఒకే స్ట్రేట్ లైన్ అయితే వేస్తాం కదా, అట్లా కాకుండా తను రౌండ్ చంక చాలామందికి తెలియదు అనమాట. అది రౌండ్ చంక వేయడం అయితే ఇట్లా ఈ పద్ధతిలో అయితే వేస్తుంది అనమాట. తనకు ఇట్లా వేస్తేనే సెట్ అవుతాయి అనేసి తన ఒపీనియన్ ఒకటి, ఇది కూడా కరెక్ట్ పద్ధతే. ఇంకా మీకు ఈ వీడియో కనుక నచ్చింది అంటే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.